Hi friends, welcome back to my channel Jhanshitha vlogs. పొద్దు పొద్దున్నే అయితే పొద్దు పొద్దున్నే అంటే మరీ పొద్దు పొద్దున్నే కాదండి, ఎయిట్ థర్టీకి అలా లేసాను అన్నమాట.
కన్ను పూజకు.
మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే ఇక మనకి పండగే కదా. ఎనిమిదిన్నరకి లేచి చూడండి మా సన ఎట్లా తిరుగుతుందో. రాత్రంతా ఇలాగే పడుకుందండి, తనకి ఉక్కపోస్తుందని చెప్పి. అక్కడైతే కూలర్ వేసుకునే వాళ్ళం కదా, ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయి. అంట్లో అవి బయట వేసి నేను ఇల్లు అయితే కసువు అయితే ఊడుస్తున్నాను అన్నమాట. సో ఈ పిల్ల చూడండి ఎట్లా చేస్తుందో. అమ్మేమో పాలు తీసుకురావడానికని వెళ్ళింది, బట్టలు నానబెట్టేశాను. ఇదైతే సండే వ్లాగ్ అండి, ఈవినింగ్ పెట్టడానికి అయితే కుదరలేదు. సో ఇప్పుడు చేశానన్న, సేమ్యాలు అయితే చేశానన్నమాట పొద్దు పొద్దున్నే. షన్ను లేచి కూర్చొని చూస్తున్నాడు. నేను బట్టలు ఉతికేటప్పటికి మీరు ఫినిష్ చేయాలని చెప్పి కూర్చోబెట్టాను. ఇద్దరికి ప్లేట్లో పెట్టేసి ఇచ్చేసాను అన్నమాట. నేనైతే బట్టలు ఉతికొచ్చేదాకా కూడా వాళ్ళు తింటానే ఉన్నారు. చూడండి ఇంకా తింటానే ఉన్నారు. ఇది చూడండి, పల్లెంలో ఉండదు ఫుడ్, పల్లెం చుట్టూరు ఫుడ్ ఉండిద్ది మా ఝాన్సీ దాకా మాత్రం. చూడండి కొట్టేసినట్టే చూస్తుంది ఈ పిల్ల అయితే నన్ను, తినమన్నానని చెప్పి. ఆడుకుంటాం ఆడుకుంటాం అని చెప్పి కింద పడుకొని ఏంటో చెప్పుకుంటున్నారు ఇద్దరు, రైమ్స్ అవి ఇవి చెప్తా ఉన్నారు. నేను చూసేసరికి చూడండి ఎట్లా చేస్తున్నారు. పిల్లలతో ఉంటే సంతోషమే వేరండి, వాళ్ళతో టైమే తెలియదు అన్నమాట. కొంచెం మనం వాళ్ళతో టైం స్పెండ్ చేస్తే వాళ్ళకి హ్యాపీగా ఉండిద్ది, ప్లస్ మనకి హ్యాపీగా ఉండిద్ది. ఆడుతున్నారు చూడండి, ఏదో చెప్తా ఉన్నాడు గుర్తులేదు.
అమ్మ కన్ను పూజకు.
అయితే ఐస్ క్రీమ్ అబ్బాయిని ఆపేసాడండి. నువ్వు ఫోన్పే చేయి ఫోన్పే చేయి అని చెప్పి కిందకి వెళ్ళిపోయాడన్నమాట. వెళ్ళి అక్కడ పిలుస్తున్నాడు. అరే పాపకు కూడా ఇంకోటి తీసురమ్మంటే ఒకటి తీసుకొని వచ్చేస్తున్నాడు. మళ్ళీ కారు వస్తుందని చెప్పి కారు ఆయన ఆపి మరీ పంపించాను అన్నమాట. చూడండి తింటుంది, వీడు తెచ్చుకొని తింటా ఉన్నాడు అన్నమాట. అసలు తింటా ఉంటే కూర్చొని తినొచ్చు కదా, ఈ తొంగి తొంగి చుట్టాలు ఎందుకో వీళ్ళకి. అయితే పప్పు పెట్టేశానండి. పప్పు పెట్టి తర్వాత రైస్ పెట్టాను. ఒకరికేమో ఉట్టన్నం అంటే నెయ్యి వేసానండి కొంచెం, ఒకరికేమో పప్పు కావాలి. మా సన అయితే ఉట్టన్నమే తినిద్ది ఎక్కువ, కూరలు కొంచెం తక్కువ తినిద్ది అన్నమాట. ఒక్కొక్కసారి తనకి ఇష్టమైతే మాత్రం తింటుంది ఈ మధ్య.
తను పీట మీద కూర్చుందని చెప్పి తిను ఇక ఆ దబ్రా తీసుకొచ్చి దాని మీద కూర్చున్నాడు అనమాట. సరే ముందు కన్నా జరగరా అని చెప్పి ముందు జరుగుతున్నాను. ఇక్కడ వీడియో అయితే పాప తీస్తూ ఉందండి, మేము కూర్చొని తింటా ఉంటే. ఏ కాసేపు అలా పాపతో మాటలు చెప్పుకుంటా పిల్లలతో భోజనం పెట్టుకుంటా కూర్చున్నాను అనమాట. అప్పటికే టైం వన్ థర్టీ అలా అయిపోయింది. ఇక పిల్లలకి పెట్టేసిన తర్వాత కాసేపు అట్లా కూర్చున్నాను. మళ్ళీ ఇక నేను తినేద్దాము, తర్వాత టైం చాలా అయింది కదా అని చెప్పి ఇక నేను పెట్టుకొచ్చుకొని తింటా కూర్చున్నాను అన్నమాట. ఇక్కడ నేను చిన్న వీడియో షార్ట్ చేశాను, అది షార్ట్ కూడా అప్లోడ్ చేశాను చూడండి. అంటే ఏం చేశాను, టుడే స్పెషల్ ఏంటనేది పెట్టాను అన్నమాట. ఆ పాపతో మాటలు చెప్తూ పిల్లలకి అన్నం పెడతా ఉన్నానండి. ఇక నేను ఫుడ్ తెచ్చుకున్నాను. ఈ ప్లేట్ అయితే నాది. పిల్లలు పెట్టేసిన తర్వాత ఈవినింగ్ మా అమ్మ వచ్చిందండి వంటకెళ్ళి. వచ్చేటప్పుడు ఏం చెప్పే తీసుకొచ్చిందంటే స్వీట్స్, బిర్యానీ, ఇంకా మామిడికాయ పచ్చడి. ఇవైతే పొద్దున చేసిన సేమియాలండి, కా కొంచెం అలాగే ఉండిపోయినాయి. ఇవేమో భక్షాలు అంటారు కదా, భక్షాలు, లడ్లు. దాంట్లో మాల్పూరి కూడా ఉన్నాయి రెండు మూడు. ఇవేమో గోబీ ఫ్రై సిక్స్టీ ఫైవ్ అంటారు కదా అది. ఇవేమో సాంబార్ అండి. ఇదేమో పప్పు, నేను పొద్దున్న చేసిన పప్పు. గారెలు తెచ్చేసింది, సమోసాలు తెచ్చింది, పిల్లలు తినేశారు. ఇవేమో నా రకరకాల స్వీట్లు ఉన్నాయి వాటిలో, పిల్లలు ఉన్నారని చెప్పి అన్నీ తీసుకొచ్చింది అమ్మ. అయితే వంట చేసే వాళ్ళకి ఇస్తారండి చాలా. అమ్మ వంటకి వెళ్తూ ఉండేది కదా, ఒక్కతే తినలేదని చెప్పి అక్కడ వాళ్ళకి వీళ్ళకి చాలా పంచిద్ది అన్నమాట. తెచ్చుకున్నది వద్దనటం ఎందుకు అని చెప్పి ఎవరికైనా ఇస్తే తింటారని చెప్పి తీసుకొచ్చి తి ఇస్తూ ఉండేది అనమాట. అమ్మేమో థమ్స్అప్ తీసుకురమ్మంటే వెళ్ళింది. ఇక్కడ పిల్లలకు స్నానం చేయించి నేనైతే తల దూవుతా ఉన్నాను. ఆయిల్ పెట్టేశాను ఫుల్గా. అమ్మొచ్చి నన్ను తిట్టింది అనమాట, పిల్లలకి ఆయిల్ పెట్టలేదని చెప్పి, అందుకని పెట్టి దూవుతున్నాను అప్పుడు.
ఈ సనా చూడండి డ్యాన్స్ వేసుకుంటా వస్తుంది అక్కడ నుంచి. కింద డీజే వెళ్తుందండి, అది చూసి డ్యాన్స్ వేస్తుంది అన్నమాట. తర్వాత చాలాసేపు వేసింది, అయితే వీడియో మిస్ అయ్యిందన్నమాట. ఇక నేను మీతో ఒక హాయ్ అని చెప్తున్నాను, ఎందుకంటే సనా డ్యాన్స్ వేస్తుంటే వీడియో తీద్దామని ఆన్ చేశాను. సో డ్యాన్స్ వేయటమే ఆపేసింది, అందుకని నవ్వుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే ఈవినింగ్ ఎయిట్ థర్టీ అలా. ఇక నేను జూమ్ మీటింగ్లోకి వెళ్ళాలి అనుకున్నప్పుడు పిల్లలతో కాసేపు అన్నా టైం స్పెండ్ చేస్తానండి. నేను మీటింగ్ వినే టయానికి వాళ్ళు నాతో గొడవ చేయకూడదని చెప్పి అప్పుడు వీళ్ళతో ఆడుతూ ఉన్నాను అన్నమాట. సో వీళ్ళు రైమ్స్ అవి ఇవి చెప్తున్నారు. నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను కదా, ఇక్కడ ట్యూషన్స్ అవి చెప్పడానికి లేదు, అందుకని చెప్పి కాసేపన్నా నేను చెప్తామని చెప్పి కూర్చోబెట్టి చెప్ చెప్తున్నాను అనమాట.
没好 出现的没。
వాళ్ళు చెప్తున్నారు show me your hands, show me your eyes, show me your head అంటే చెప్తా ఉన్నారు. పిల్లలకేమో అది అర్థం కాలేదు. సనా బాగా కొంచెం బాగా చెప్తుంది, షన్ను అంతకన్నా స్పీడ్ స్పీడ్గా చెప్తున్నాడు. తనని చూసి సనా చెప్తుంది అన్నమాట. చూడండి. ఇక ఆ తర్వాత ఫుడ్ పెట్టేశానండి పిల్లలకి. ఇలా కూర్చున్న తర్వాత కాసేపు ఆడాము. ఆడిన తర్వాత ఫుడ్ పెట్టేసి అక్కడికే తొమ్మిది అయిపోయింది, తొమ్మిదిన్నర పది ఆ టైంకి ఇక నేను స్నానం చేసి వచ్చి ఫుడ్ తినేసి పడుకున్నాం అన్నమాట. మా సండే అయితే ఇలా గడిచిందండి. మీకు ఎలా అనిపించింది? I hope మీరు కూడా చాలా ఎంజాయ్ చేసి ఉంటారు అనుకుంటున్నాను. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్లే నేను ఇంతవరకు వచ్చానండి. మీరు ఇంకా నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching friends. Take care. Bye bye.